YouTube viewers అందరికీ హాయ్ అండి. ముందుగా మీకు అందరికీ మన Skill World ఛానల్కి welcome. So ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నాము అంటే కాంట్రాక్ట్ కాస్టింగ్ గురించి. సో కాంట్రాక్ట్ కాస్టింగ్కి సంబంధించిన ఫస్ట్ వీడియో ఇది. సో ఇంతకీ కాంట్రాక్ట్ కాస్టింగ్ అంటే ఏంటి అంటే, contract costing is a specified form of a job costing used in industries where work is undertaken on a contract basis, such as construction, shipbuilding and large engineering projects. అంటే ఏంటంటే, సో కాంట్రాక్ట్ కాస్టింగ్ అనేది ఒక స్పెసిఫిక్ పర్పస్ గురించి, అంటే ఏదైనా కన్స్ట్రక్షన్ గురించి కానీ, ఏదైనా షిప్ బిల్డింగ్ కానీ, ఏదైనా ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ని కనుక లార్జ్ నెంబర్ ఆఫ్ అంటే బిగ్ స్కేల్ ఆఫ్ ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ని కనుక టేకప్ చేస్తే అలాంటి వాటిని మాత్రమే మనం ఇక్కడ కాంట్రాక్ట్ కాస్టింగ్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే కాంట్రాక్ట్ కాస్టింగ్లో ఎవరెవరు ఉంటారంటే, ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో అతన్ని కాంట్రాక్టీ అని, ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో అతన్ని కాంట్రాక్టర్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. టూ పార్టీస్ ఉంటారు. అలాగే ఇది ఏ పర్పస్ మీద జరుగుతుంది అంటే, ఒక స్పెసిఫిక్ టైం ఫ్రేమ్ అనేది అంటే మోర్ దాన్ 1 ఇయర్ అయితే ఈజీగా పడుతుంది. ఏదైతే మన కాంట్రాక్ట్ కాస్టింగ్ ఏదైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో ఆ కాంట్రాక్ట్ని కంప్లీట్ చేయడానికి. సో అది మోర్ దాన్ 1 ఇయర్ అంటే అది 2 ఇయర్స్ కావచ్చు, 3 ఇయర్స్ కావచ్చు, ఎంతైనా సరే ఎక్కువ ఎన్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ అనేది పడడం జరుగుతుంది. అలాగే ఈ పేమెంట్స్ ఎలా జరుగుతాయి కాంట్రాక్ట్ కాస్టింగ్లో అంటే, వీళ్ళు ఇందులో 3 to 4 parts అలాగా డివైడ్ చేసుకుంటారు. డిపెండ్స్ అపాన్ the contracting, ఏదైతే కాంట్రాక్ట్ అగ్రిమెంట్ చేసుకుంటారో ఆ అగ్రిమెంట్ని బేస్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే 20% ఇంత 20% ఆఫ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఫస్ట్ పేమెంట్, 50% ఆఫ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత 50% ఆఫ్ పేమెంట్, ఆ 60% అయిన తర్వాత third payment and final construction అయిపోయిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఫుల్ పేమెంట్ అన్నట్టు ఇలా డిసైడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో అయితే జాబ్ కాస్టింగ్కి కాంట్రాక్ట్ కాస్టింగ్కి డిఫరెన్సెస్ ఏంటి, అలాగే కాంట్రాక్ట్ కాస్టింగ్ గురించి ఇంకా చూడాలి అంటే నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. అంతవరకు thank you, will meet again. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you.